ఈరోజు మొదటి సమావేశం కాబట్టి ఈరోజు క్వశ్చన్స్ వద్దు, మళ్ళీ కూర్చుందాం. రేపు ఎల్లుండి కూర్చున్నప్పుడు you can ask me other questions, I definitely answer. Okay,
Sir sir
అదే అదే చెప్తున్నాను కదా, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా అడిగారు. గౌరవ ముఖ్యమంత్రి గారు
sir ఈ ప్రైవేట్ ఆసుపత్రుల్లో బిల్స్ ఎక్కువ వేస్తున్నారు సార్. ప్రైవేట్ ఆసుపత్రుల్లో బిల్స్ ఎక్కువ వేస్తున్నారు. ఆ, చాలా
నేను ఏమంటున్నా అంటే this task force is limited to three things: supplying medicines, oxygen, vaccines. ఈ మూడింటికి సంబంధించి ఇవాళ విస్తృతమైన చర్చ జరిగింది. మళ్ళీ ఇది రిపీటెడ్గా పనిచేస్తుంది, రిపీటెడ్గా మీతో కలుస్తుంటానని చెప్పినాను. డెఫినెట్గా we'll answer every query, we'll tackle every question. ప్రస్తుతానికి నా విజ్ఞప్తి ఏంటంటే పరిస్థితి మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో మెరుగ్గా ఉంది. ఇది నేను చెప్పడం కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తోంది, ఓవరాల్ స్టాటిస్టిక్స్ కూడా చెప్తున్నాయి, ఉన్న పరిస్థితులు కూడా అట్లా కనబడుతున్నాయి. But we have to prepare for all eventualities. అవన్నీ కూడా ఈరోజు ప్లానింగ్ చేసుకున్నాం. మళ్ళీ కూర్చుందాం, మళ్ళీ కూర్చున్నప్పుడు we'll answer all queries. But remember that Telangana is a state, Hyderabad is one city. ఇది ఒక తెలంగాణ ప్రజలకే కాకుండా మిగతా నాలుగైదు రాష్ట్రాలకు కూడా ఒక కల్పతరువులాగా, పెద్ద దిక్కులాగా ఉంది. అది దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న ఇంత లోడ్ తట్టుకుంటూ కూడా ఇంత ఎఫెక్టివ్గా జరుగుతూ ఉంది మేనేజ్మెంట్ అనేది గుర్తించండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మొదటి సమావేశం కాబట్టి ఈరోజు క్వశ్చన్స్ వద్దు, మళ్ళీ కూర్చుందాం. రేపు ఎల్లుండి కూర్చున్నప్పుడు you can ask me other questions, I definitely answer. Okay,
sir సార్
అదే అదే చెప్తున్నాను కదా, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా అడిగారు. గౌరవ ముఖ్యమంత్రి గారు
సార్ ఈ ప్రైవేట్ ఆసుపత్రుల్లో బిల్స్ ఎక్కువ వేస్తున్నారు సార్. ప్రైవేట్ ఆసుపత్రుల్లో బిల్స్ ఎక్కువ వేస్తున్నారు. ఆ, చాలా
నేను ఏమంటున్నా అంటే this task force is limited to three things: supplying medicines, oxygen, vaccines. ఈ మూడింటికి సంబంధించి ఇవాళ విస్తృతమైన చర్చ జరిగింది. మళ్ళీ ఇది రిపీటెడ్గా పనిచేస్తుంది, రిపీటెడ్గా మీతో కలుస్తుంటానని చెప్పినాను. డెఫినెట్గా we'll answer every query, we'll tackle every question. ప్రస్తుతానికి నా విజ్ఞప్తి ఏంటంటే పరిస్థితి మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో మెరుగ్గా ఉంది. ఇది నేను చెప్పడం కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తోంది, ఓవరాల్ స్టాటిస్టిక్స్ కూడా చెప్తున్నాయి, ఉన్న పరిస్థితులు కూడా అట్లా కనబడుతున్నాయి. But we have to prepare for all eventualities. అవన్నీ కూడా ఈరోజు ప్లానింగ్ చేసుకున్నాం. మళ్ళీ కూర్చుందాం, మళ్ళీ కూర్చున్నప్పుడు we'll answer all queries. But remember that Telangana is a state, Hyderabad is one city. ఇది ఒక తెలంగాణ ప్రజలకే కాకుండా మిగతా నాలుగైదు రాష్ట్రాలకు కూడా ఒక కల్పతరువులాగా, పెద్ద దిక్కులాగా ఉంది. అది దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న ఇంత లోడ్ తట్టుకుంటూ కూడా ఇంత ఎఫెక్టివ్గా జరుగుతూ ఉంది మేనేజ్మెంట్ అనేది గుర్తించండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.